చెప్పాడు, ఖర్చు పెట్టేటువంటి రూపాయలు పావలా కూడా న్యాయబద్ధంగా ఖర్చు అవ్వట్లేదని. అంత అవినీతిమయమైనటువంటి డబ్బులతో లెక్కలన్నీ కుప్పలు కుప్పలుగా కనపడతా ఉంటే ఇది దేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మంచి అధ్యక్ష. లెక్కలు చెప్తున్నారు, మీరెంత పెట్టారు, మేమెంత పెట్టాం, మీరెంత పెట్టారు, ఎవరెంత పెట్టారో మాకైతే ఎవరికి తెలియదు. మా 1,80,00,000 మంది చేతి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. 1,80,00,000. 1000 రూపాయల జీతంతో ఉండేవాళ్ళు ఉన్నారు, 7,000 రూపాయల జీతంతో ఉండేవాళ్ళు ఉన్నారు, 13,000 రూపాయల జీతంతో ఉండేవాళ్ళు. అవుట్ సోర్సింగ్ పేరుతో ఇక్కడ పనిచేస్తున్నారు, సెక్రటేరియట్లు పనిచేస్తున్నారు. వాళ్ళ గురించి ఎప్పుడన్నా ఆలోచన చేసామా? ఈ డబ్బులు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా పెట్టామా మనం? వాళ్ళకి మనం పెట్టకపోగా వాళ్ళ రక్తంతో ప్రతి పేదవాడు కట్టే ప్రతి పైసా కూడా జిఎస్టీ పేరుతో పోతుంది అధ్యక్ష. ప్రతి పేదవాడు రిక్షా దొక్కేవాడు కొన్న బట్టల ద్వారా కట్టే పన్నులు కూడా జిఎస్టీ పేరుతో పోతాయి. వాళ్ళకి ఆ విధంగా ప్రతి పేదవాడి కంట్రిబ్యూషన్ ఈ దేశ సంపద పెరగడానికి ఉంది తప్పితే దేశ సంపదలో నుంచి వాడికి ఎంత కంట్రిబ్యూషన్ ఉందనేది లెక్క తీస్తే చాలా మనం నిజంగా ఈ దేశం ఈ రాష్ట్రం ఏ విధంగా పయనిస్తుందో తెలుస్తుంది అధ్యక్ష. ఇంకా నాకు ఇప్పుడే కొంత క్లారిటీ తీసుకున్నా. Actually I'm very poor regarding this mathematics, అయినా కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందువల్లంటే హరీష్ రావు గారు చెప్పే లెక్క, అలాగే భట్టి గారు చెప్పే లెక్క, ఈ రెండు లెక్కల్లో ఎక్కడో ఏదో క్లాష్ కనపడతా ఉంది నాకు. హరీష్ రావు గారు ఏం చెప్తున్నారు, మేము చేసిన అప్పుల్లో వారు చెప్పింది
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అప్పు వారసత్వంగా వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ అప్పు ఓకే, అందులో తప్పేం లేదు, వేశారు అంటే అప్పుడు నుంచి మొత్తం కలిపి చెప్తారు ఎవరైనా.
అది మాట్లాడేసిండ్రు బీఆర్ఎస్ అట్లా చెప్తలేరు. బీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్ చేసింది.
ఇప్పుడు అరే ఇప్పుడు భారతదేశంలో కూడా అప్పుడు 55 లక్షల కోట్లు ఉంది మోడీ గారు వచ్చినప్పుడు, ఇప్పుడు 1,55,000 కోట్లు ఈ దేశానికి అప్పు ఉందని చెప్తున్నాం. అట్లా మీరు చెప్పుకోండి, మేము ఇంతే చేసామని చెప్పండి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మీరు ఏమంటున్నారంటే మీరు నేరుగా చేసిన అప్పులు 3,89,000 చిల్లర.
అందులో కూడా కాంగ్రెస్ ఉంది.
ఆఫ్ కోర్స్ ఎస్పీవి కార్పొరేషన్లు గ్యారంటీ ఇచ్చి ప్రభుత్వమే చెల్లించేవి 1,27,000 కోట్లు చిల్లర.
అలా
ప్రభుత్వ గ్యారంటీతో కార్పొరేషన్ తీసుకున్న రుణాలు కార్పొరేషన్లే చెల్లించేవి 95,000 చిల్లర. గ్యారంటీ లేకుండా వివిధ కార్పొరేషన్ తీసుకున్న రుణాలు 59,414. సో ఇంతవరకు నో డిస్ప్యూట్స్ అధ్యక్ష, నో డిస్ప్యూట్. మొత్తం కలిపి 6,71,757కి వారు కూడా అంగీకరిస్తున్నారు. అయితే మేము డైరెక్ట్ చేయలేదు అంటున్నారు. ఇప్పుడు వీరిని ఏమంటున్నారు, వీరిని మీరు 1,27,000 ఎట్లా అప్పు చేశారని వీరిని మా మిత్రులు ప్రశ్నిస్తున్నారు. దీనిలో కూడా ఒక లాజిక్ ఉంది అధ్యక్ష, అదే నేను ఇప్పుడే క్లారిటీ తీసుకున్నాను. దీనిలో ఎఫ్ఆర్ఎం పరిధిలో వచ్చేది 52,118,
గవర్నమెంట్ చెల్లించాలి.
government guarantee loan to be paid by government 2,823, 2,823. ఇక్కడ ఉంది సార్ అధ్యక్ష, government guarantee loan paid by SPV 40,203, 40,203. అంటే అది మరి మీకు ఎట్లా సంబంధం లేదో వీరికి కూడా సంబంధం లేదు కదా. మీరేమో అవి తీసేసి లెక్కేస్తున్నారు, మరి మీరు కూడా ఇవి తీసేసి వీరికి లెక్కేయండి. అదేవిధంగా నాన్ గవర్నమెంట్ ఫీజు 11,103 అధ్యక్ష. మరి ఇవి ఎట్లా కలుపుతున్నారు? ఈ 50,000 కోట్లు వీళ్ళకి ఎట్లా కలుపుతున్నారు? మరి భట్టి గారు మరి ఏదో దేశంలో ఉన్నారేమో నాకు తెలియదు. ఇది దీనికి క్లారిటీ కావాలి. ఇది వాస్తవమా కాదా కావాలి, తెలుసుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తేనేమో దొరతనం, ఇంకోటి చేస్తేనేమో దొంగతనం. నేనేం మీ మీద ద్వేషంతో కాదు, నాకు లెక్కల కోసం నేను ఉన్న లెక్కల్ని క్లారిఫై చేస్తున్నాను అధ్యక్ష. నేనేమి మిస్లీడ్ చేయట్లేదు. ఉన్న వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష.
నేను సరి చేస్తా.
నేనేమి మీరు చేయండి, తర్వాత సరి చేయండి, ఏం పర్లేదు.
సార్, మీరు కాగితం ఇస్తా.
నేను తప్పు చేయను. నేను గవర్నమెంట్ కాగితం తెప్పించాను, నేను కూడా గవర్నమెంట్ కాపీయే తెప్పించాను సార్ అధ్యక్ష.
సాంబశివరావు గారు మాట్లాడండి.
Okay sir. అలాగే ఇక్కడ వారు ఇంకేమని చెప్పారంటే, ఈ సంవత్సరం 1,27,000 అప్పు, 5 ఏళ్లకు కూడా ముందే ఊహించి చెప్తున్నారు అధ్యక్ష. 5 ఏళ్లకు కూడా మొత్తం కలిపి ఇంత అప్పు అవుతుంది. అరే ఈ సంవత్సరం ఉంది చెప్పకుండా 5 ఏళ్ళది కూడా వీళ్ళు ముందే చెప్తుంటే నాకేమి వాళ్ళ స్నేహ పార్టీ అని కాదు నేను చెప్పేది. నేను లాజిక్గా ఆలోచన చేసి నేను మాట్లాడాలన్నప్పుడు 1కి 100 సార్లు లాజిక్గా ఆలోచన చేసి చెప్తాను అధ్యక్ష. అది ఎలా కరెక్టు? వచ్చే చేస్తారో చేయరో అట్లా ఎవరికి తెలుస్తుంది? ఇది దీనికి సంబంధించి ఎఫ్ఆర్ఎంబికి సంబంధించి పరిధిలో లోపలే తీసుకోవచ్చాము, ఇంకెంత ఉందో నేను తెలుసుకోలేదు, ఇంకెంత అవకాశం తీసుకునే అప్పు చేసుకునే అవకాశం ఉందో నేను ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకోకుండా చెప్పకూడదు. కానీ అన్ని కలేసి అసలు దీన్ని సీతక్క గారు చెప్పింది కరెక్ట్. అసలు వాస్తవం ఏంటి సార్? మీరు చేసినా పాతది చేసినా ఇంకోళ్ళు చేసినా అప్పు అయితే ఉంది కదా, అప్పు ఎవరు తీర్చాలి? అప్పు తీర్చాలా లేదా? ఎగ్గొడతారా?
ఇది గవర్నెన్స్ కంటిన్యూస్ ప్రాసెస్, ఎగ్గొట్టలేరు కదా. మనమే గొడవ చేస్తున్నాం ఫీజు బకాయిలు ఇవ్వాలని, మనమే గొడవ చేస్తున్నాం కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించాలని. దాదాపు 60,000 కోట్లు ఉన్నాయి అవి. ఇప్పుడైతే లెక్క 40,000 కోట్లు అని చెప్తున్నారు. అవి ఎవరు తీర్చాలి, అవి ఎవరు కట్టాలి అధ్యక్ష? అదేవిధంగా ఇంకా వాళ్ళు కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, అదేవిధంగా చేయాల్సిన ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ కావాలంటే ఎక్కడ లూటీ చేసి తీసుకురావాలా? ఎక్కడ లూటీ చేసి తీసుకురావాలి? ఏ బ్యాంకు లూటీ చేసి తీసుకురావాలి? పోనీ కేంద్ర ప్రభుత్వం ఏమన్నా ఇస్తుందా? కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? మనం కట్టే డబ్బుల్లో రూపాయి మనం డబ్బులు కడుతుంటే కేవలం 40 పైసలు మాత్రమే మనకి ఇస్తా ఉన్నారు. 15th finance commission వాళ్ళు సిఫార్సు చేశారు, కనీసం 40% జిఎస్టీలో ఇవ్వమని. వాళ్ళు ఇప్పుడు కూడా 24-25% ఇస్తున్నారు. మొత్తం సౌత్ స్టేట్స్ అన్ని ఇచ్చే డబ్బులన్నీ ఎటు ఎటువో పోతా ఉన్నాయి. మరి అక్కడ అందరం ఇద్దరం కలిసి అక్కడ ఫైట్ చేద్దాం, డబ్బులన్నీ అక్కడ ఉన్నాయి, అక్కడ తీసుకొద్దాం. అక్కడ తీసుకొచ్చి మీరున్నప్పుడు కూడా నేను సపోర్ట్ కూడా నేను మాట్లాడాను. భగీరథకి ఇవ్వాల్సిన బాకీ ఎంత, నీతి ఆయోగ్ చేసిన సిఫార్సు ఎంత, మొత్తం ఎంతెంత డబ్బులు మనకి కేంద్రం ఇవ్వాల్సి ఇయ్యలేదు, అదేవిధంగా విభజన హామీలు ఎన్ని అమలు చేయలేదు, దాని ప్రకారం మనకి ఎంత రావాలి, ఇవన్నీ కూడా నేను అప్పుడు కూడా నేను మాట్లాడాను, ఇప్పుడు కూడా నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఆ విధంగా ఇలా మనం చూసుకుంటా పోతే మనం డబ్బులన్నీ ఒక చోట ఉన్నాయి, మనం ఘర్షణ పడితే ఏ ఉపయోగం? సరే ఓకే, మీరు ఏం చేశారు, మంచి చేశారా చెడు చేశారా, దాని జోలికి నేను పోను అధ్యక్ష. కానీ వాస్తవంగా ఇందులో ఎంత మేరకు పేదవాడికి మేలు జరిగింది నా పాయింట్ అది, ఎంత మేరకు పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చినాయి నా పాయింట్ అది. మా సింగరేణిలో ఇంతకుముందు 1,00,000 మందికి పైగా పర్మనెంట్ ఉంటే ఇవాళ 30,000 మందికి దిగిపోయారు అధ్యక్ష. అది వీరా వారా నేను అనను. అదేవిధంగా అవుట్ సోర్సింగ్, అదేవిధంగా మినిమం ఏజ్ లేని వాళ్ళు 1,80,00,000 ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు మనుషులు కదా, వాళ్ళని ఎలా బతికించాలని ఆలోచన మనకు ఉండాలి కదా. 10 ఏళ్లలో హైదరాబాద్లో పాత ప్రభుత్వం వారమ్మిన ఆస్తులు ఎంత ఉన్నాయి అవి కూడా లెక్క తీయాలి. వారమ్మారు, వీరమ్మారు, వీరు ఇంకా అమ్మారో లేదో నాకు తెలియదు. దాని మీద తాకట్టు అని పేరు పెట్టుకుంటే అయిపోయేది, మళ్ళీ వెనక్కి సరిపోయేది. అదొక పేరు పెట్టలేదు అంతే. అయినా అది గవర్నమెంట్ చేంజ్ అది. అందువల్ల నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, ఇవాళ అప్పులు అనేది తప్పనిసరిగా చేయాల్సిన అవసరం వచ్చింది. అప్పులు చేయకుండా ఎంతకాలం మభ్య పెడతారు, ఎంతకాలం బకాయిలు తీర్చకుండా ఉంటారు, ఇది తేల్చాల్సిన అవసరం ఉంది. అప్పులు చేయకుండా స్కీములు ఎట్లా నడుపుతారు, ఇది తేల్చాల్సిన అవసరం ఉంది. నేనైతే క్లియర్గా నేను చెప్తున్నాను, అప్పు స్పష్టంగా చేయండి, అది FRBM పరిధిలోకి వస్తుందా, లేకపోతే ఇంకా అదనంగా చేసే స్కోప్ ఉందా? ఎందుకంటే కేంద్రం చేస్తుంది, అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. అప్పులు చేసి ముందు ఈ బకాయిలు తీర్చండి, ఈ బకాయిలు తీర్చి ఫ్రీగా ఉండండి. అదేవిధంగా మినిమం వేజ్ ఇవ్వడానికి ఎంత అవసరం అప్పు ఉంటుందో అంత ఇవ్వండి, అంత అప్పు చేయండి. నేను క్లియర్గా చెప్తా ఉన్నాను. ఆ విధంగా అప్పు చేస్తే తర్వాత మీరు జాగ్రత్తగా నీతిపరంగా పరిపాలన చేయండి. అవినీతికి పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది తప్పితే ఇలా ఎప్పుడు అసలు సమస్య ఎక్కడికో పోయింది అధ్యక్ష. అసలు సమస్య ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఈ అప్పుల పేరుతో సమస్య అంత పోతుందా? అసలు అప్పులు అభివృద్ధి ఏం జరిగింది, ఇంకేం చేయాలి, ఆ సలహాలు ఉండాలి. ఇంత అప్పు చేసావు నువ్వు, నేను ఎంత చేశాను, ఈ అప్పులన్నీ సామాన్యుడికి ఎవరికి పట్టవు అధ్యక్ష. అదేవిధంగా దీనికి సంబంధించి నేను ఇంకా ఒక మాట మీకు చెప్పాలి అధ్యక్ష. ఇవాళ ఒక ఆర్థిక ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చెప్తా ఉన్నారు, పేదవాడి చేతుల్లో డబ్బులు రావాలి. పేదవాడి చేతుల్లో డబ్బులు వస్తే వాడికి ఖర్చు పెట్టే స్పెండింగ్ కెపాసిటీ పెరిగిద్ది. స్పెండింగ్ కెపాసిటీ పెరిగితే మళ్ళీ అది సైకిలింగ్, మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వస్తుంది. ఇవాళ పేదవాడి చేతుల్లో పోవట్లేదు. మనం ఎంత అప్పు